ఇష్టకామ్యసిద్ధ్యర్థం అష్టైశ్వర్యయోగ్యతాఫలసిద్ధ్యర్థం శ్రీ మహాకాళి శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతి నవదుర్గా ఆశీర్వాద అనుగ్రహ సిద్ధ్యర్థం కించిత్ నామ ధ్యానం కుర్యాత్. శ్రీమాత్రే నమః.
చెప్పండి అందరూ కూడా శ్రీమాత్రే నమః అని మేడం గారు గుర్తు చేయండి. సవిత గారు, శ్రీమతి సవిత గారిని అందరూ కూడా ఫస్ట్ చెప్పండి శ్రీమాత్రే నమః అని చెప్పి.
కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం శాంతిరస్తు, సుష్టిరస్తు, పుష్టిరస్తు, ఆరోగ్యమస్తు, కళ్యాణమస్తు.
ఎక్కువ టైం తీసుకోను. మీకు అందరికీ కూడా నమస్కారాలు. అమ్మవారి ఆశీర్వాదం మీ అందరి మీద ఉండాలని, మీరందరూ పసుపు కుంకుమలతో పిల్ల పాపలతో కలకాలం అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మను కూడా మీ అందరి తరఫున కోరుకుంటా ఉన్నాను. మీరందరూ కూడా ఈరోజు కుంకుమార్చనలో పాల్గొన్నారు. మొన్న వీళ్ళందరూ వచ్చారు, లక్ష్మీ ప్రసన్న వాళ్ళ టీం అంతా వచ్చున్నారు. వచ్చి ఈ కార్యక్రమానికి రమ్మంటే ఆ రోజు నేను ఫీవర్తో కిందికి రాకపోయినా మా బాబు మాత్రం ఖచ్చితంగా అక్క వాళ్ళు వచ్చారు, మీరు వెళ్ళాలమ్మని నన్ను ఈరోజు ఇక్కడ పంపించున్నాను. మీకు అందరికీ కూడా మీకు అందరికీ కూడా అమ్మవారి ఆశీర్వాదం ఉండాలి. వెంకటేష్ గారు మాట్లాడినట్టు శ్రీను అప్పుడు ఉంటుండే ఇక్కడ నాతో పాటు. గత ఇరవై నాలుగు సంవత్సరాల కిందట, అంటే రెండు వేల సంవత్సరంలో ఇంద్రారెడ్డి గారు పోయిన తర్వాత ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత ఒక ఆడబిడ్డగా నన్ను ఆదరించారు. ఆడబిడ్డగా మీరు రుణం తీర్చుకునే ప్రయత్నమే చేశాను నేను. మీకు అందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో కూడా ఈ ప్రాంతము ఇంకా అభివృద్ధి చెందేటట్టు, ఎందుకంటే ఖచ్చితంగా ఈ ప్రాంతానికి ఇంద్రారెడ్డి గారితో అనుబంధం, నేను నాకు కూడా మీ అందరితో అనుబంధం ఉంది. రెండు వేల పదహారులో వచ్చినప్పుడు ఇక్కడే ఒక మీటింగ్ పెట్టారు, చాలా పెద్ద ఎత్తున రోజు మీటింగ్ పెట్టారు. ఇక్కడున్న అందరూ కూడా సంతోషంగా ఉండాలని మరొకసారి కోరుకుంటూ, ఖచ్చితంగా గతంలో ఇంద్రారెడ్డి గారిని ఆశీర్వదించారు, తర్వాత నన్ను బ్లెస్ చేశారు, మీరందరూ అండగా ఉన్నారు. భవిష్యత్తులో మా బాబు కార్తీక్ కూడా మీకు అండగా ఉండాలని. ఎందుకంటే ఇక్కడ వస్తున్నప్పుడు ప్రతి మూల టచ్ చేసినప్పుడు గుర్తుకొస్తుంది, చాలా మెమరీస్ ఉంటాయి. రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చున్నారు, ఈ ప్రాంతంలో ఎక్కడ నీళ్ళు తీసుకొచ్చినాము, ఎక్కడైతే చేసినాము అనేది ఒక్కొక్కటి నెమరు వేసుకుంటూ ఉంటారు. కాబట్టి మీకు అందరికీ కూడా మధ్యలో మధ్యలో ఏ, కొంత గ్యాప్ వచ్చినా కూడా, ఎందుకంటే ప్రకాష్ గౌడ్ గారు ఉంది, శాసనసభ్యులు ఉన్నారు కాబట్టి డిస్టర్బెన్స్ చేయొద్దని ఇక్కడ ఆ, వదిలేస్తున్నాము. భవిష్యత్తులో మాత్రం కేసీఆర్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దిశగా ప్రయత్నం చేద్దాం అని మీకు అందరికీ కోరుకుంటూ, మీకు అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు, బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మరొకసారి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అమ్మ ఆశీర్వాదాలు మీ అందరికీ కూడా, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అందరికీ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా చేతులు నమస్కరిస్తున్నాను.